ఈ వీడియోలో నేను ఒక 6 స్టెప్స్ అనేది చెప్తా ఫ్రెండ్స్. మీ ఓవర్ థింకింగ్ని కంప్లీట్గా పర్మనెంట్గా ఎలా తక్కువ చేయాలి అనే దాని గురించి వెళ్ళి చెప్తా ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి ఓవర్ థింకింగ్ అంటే ఏందని తెలుసుకుందాం. ఓవర్ థింకింగ్ అంటే ఫ్రెండ్స్, మనం ప్రజెంట్లో ఉండనట్టు దేని గురించలైనా ఆలోచించు, నీ ఫ్యూచర్ గురించలైనా పర్లేదు, లేదంటే నీ గతం గురించలైనా పర్లేదు. మనం ఎక్కువ ఆలోచించడం వల్ల దాన్ని మనము ఓవర్ థింకింగ్ అని అంటాం ఫ్రెండ్స్. అంటే ప్రజెంట్లో ఉండకుండా ఏ దాని గురించి ఎక్కువ ఆలోచిస్తే దాన్ని ఓవర్ థింకింగ్ అని అంటాం. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా తక్కువ చేసి ఓవర్కమ్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఒక 6 పాయింట్స్ అనేది చెప్తా ఫ్రెండ్స్. అవి already proven points. So first point వచ్చేసి మనము noticing without judgements. First point ఏంటంటే మన మైండ్లో ఎలాంటి థాట్స్ అన్నా రన్ అయిపోక ఫ్రెండ్స్. సో మనం ఏం చేయాలంటే దానిలోని మన థాట్స్ని జస్ట్ నోటీస్ అనేది చేయాలి వితౌట్ జడ్జింగ్. అంటే దాన్ని ఏం అసలు జడ్జ్ అనేది చేయరాదు. నువ్వేందో ఓ అవును అలా అలా అయింది ఇలా అయింది అనే దానికి అలా ఆలోచించుకుంటే దాన్ని ఇంకింత ఎక్కువ లూప్గా మీ థాట్స్, మీరు కూడా మీ థాట్స్ లోపలికి వెళ్ళి లూప్స్గా అనేది తిరుగుతుంది. సో అలా కాకుండా జస్ట్ నోటీస్ అనేది చేయాలి మీ థాట్స్ని. దానిలోని అసలు ఏం జడ్జ్ చేయకుండా ఇది చేసినప్పుడు మీ థాట్స్కి, మీ ఆలోచనలకి ఏదైతే పవర్ ఉంటుంది కదా, అది ఆల్మోస్ట్ తగ్గిపోతుంది ఫ్రెండ్స్. తగ్గినప్పుడు మీ ఓవర్ థింకింగ్ అనేది కూడా ఆల్మోస్ట్ తగ్గిపోతుంది. ఇది ఒక జస్ట్ ఒక టెంపరరీ రిలీఫ్ గురించి అంతే ఇదవుతుంది. లేదంటే మళ్ళీ సేమ్ ఓవర్ థింకింగ్ ప్రాబ్లం అనేది మళ్ళీ వచ్చేస్తుంది. సో అందుకని సెకండ్ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. సెకండ్ స్టెప్ ఏంటంటే దానికి కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి ఓవర్ థింకింగ్ చేసుకోవడానికి. సో మేబీ అది ఏమన్నా ఉండొచ్చు, మీ వర్క్ ప్రెషర్ అన్నా ఉండొచ్చు, లేదంటే సోషల్ యాంగ్జైటీ అన్నా ఉండొచ్చు మీకు, లేదంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అన్నా ఉండొచ్చు. సో మీ రీజన్ ఏదన్నా అయికోకో కానీ మీరు ఆ కారణం అనేది గుర్తించుకోవాలి. గుర్తించినప్పుడే మీకు క్లియర్ కట్గా ఏం చేయాలి ఏం లేదు అనేది తెలుస్తుంది. సో ప్రాబ్లం అనేది ఒకసారి ఐడెంటిఫై అయినప్పుడు, అంటే మీకు ఏ థాట్ వచ్చినప్పుడు మీరు ట్రిగర్ అవుతారు అనేది తెలుసుకోవాలి. ఓవర్ థింకింగ్ ఎప్పుడు మీరు ట్రిగర్ అవుతారో, దానివల్ల మీ ఎమోషనల్ కండిషన్ అనేది ఎలా అవుతుంది, మెంటల్గా మీరు ఆ సిచ్యువేషన్ ఎలా రిసీవ్ చేసుకుంటుండ్రు, ఆ రిసీవ్ చేసుకున్న తర్వాత మీ ఫిజికల్ అపియరెన్స్ ఏంటి అనే దాని గురించి మీరు మీ మైండ్ని అవేర్ అనేది పెట్టుకోవాలి. అవేర్ అనేది పెట్టుకున్నప్పుడే మీ ఓవర్ థింకింగ్ అనేది ఎలా వస్తుంది ఎలా లేదా అని ఒక క్లారిటీ అనేది మీకు దొరుకుతుంది. సో మేబీ దాని గురించి మీరు ఒక డైలీ ఒక డైరీ అన్న రాసుకోవచ్చు, జర్నల్ లాగా రాసుకోవడం వల్ల మీకు తెలుస్తుంది ఎప్పుడు ఎలాంటి థాట్స్ వచ్చినప్పుడు నా మైండ్ అనేది ఓవర్ థింకింగ్ అనేది మారబోతుంది, ట్రిగర్ అనేది అవుతుంది అనేది తెలుస్తుంది.
సో ఇవన్నీ అయిన తర్వాత ఫ్రెండ్స్, రెండో స్టెప్ కూడా మీరు కంప్లీట్ చేసిన తర్వాత మూడో స్టెప్ వచ్చేసి రీఫ్రేమ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎస్, ఏదైతే మీకు నెగిటివ్ థాట్స్ మీ మైండ్లో అనేది వస్తున్నాయని మీరు గుర్తిస్తారు కదా, దాన్ని ఏం చేయాలంటే రీఫ్రేమ్ అనేది చేసుకోవాలి, అంటే బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను ఏదైతే ఆలోచిస్తున్నా కదా అది జస్ట్ థాట్ వరకు అంతే సీమితమైందా, లేదంటే అందులో ఏదైనా ఫ్యాక్ట్ ఉందా? రెండో క్వశ్చన్స్ వచ్చేసి, ఓకే, ఇప్పుడు నేను ఏదైతే ఆలోచిస్తున్నా కదా నా పరిస్థితి నిజంగా అంటే అంతగానో వరస్ట్గా ఉందా, లేదా నేను జస్ట్ అది నా థాట్స్ అంతేనా అనేది. లేదా ఇంకొకటి మూడోది వచ్చేసి ఏదైనా ఎవిడెన్స్ ఉందా, నేను ఆలోచిస్తున్నా కదా, వరి అవుతున్నా కదా నా ఫ్యూచర్ గురించి వెళ్ళి, లేదంటే ఏదైతే నేను ఆలోచిస్తున్నా దానికి వరి అవుతున్నా కదా దానికి ఏదైనా ప్రూఫ్ ఉందా అనే దాని గురించి వెళ్ళి ఆలోచించండి. అంటే రీఫ్రేమ్ అనేది చేసుకోండి. రీఫ్రేమ్ చేసుకోవడం వల్ల మీకు ఒక క్లారిటీ అనేది దొరుకుతుంది. మీరంటే నిజంగా మీరు వరి అవ్వాలా లేదా అనే దాని గురించి వెళ్ళి తెలుస్తుంది. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఓవర్ థింకింగ్ మనం పర్మనెంట్గా తక్కువ చేసుకోవడానికి ఫిఫ్త్ వచ్చేసి ఎమోషన్. మనం అంటే ఏదైనా బాధలు ఉంటే మన లోపల అవన్నీ అప్పుడు తప్పనే బయటికి అనేది తీసేయాలి ఫ్రెండ్స్. ఎలా అంటే మనం ఎన్నో ఎవరో ఎప్పుడో ఏదో ఒకటి అన్నింటారో అది మనం మనసులో పెట్టుకుంటాం, లేదంటే ఏదో ఒకటి సరే మన మనసులో అనేది చాలా రోజులు పెట్టుకున్నారు. అది ఏదైనా ఉంటే వేరే వాళ్ళకి చెప్పి కాసి మనం ఇది అనేది చేసుకోవాలి. సపోజ్ నీ మైండ్లో ఏదో ఒకటి ఉంది, అది ఎవరికైనా చెప్పాలి. మన లోపలనే మనం పెట్టుకున్నప్పుడు మనం ఓవర్ థింకింగ్ అనేది ఇంకెంత దానికి ఓవర్ థింకింగ్కి ఎనర్జీ ఇచ్చినట్టు అవుతుంది. మన లోపల ఇంకా ఏదైనా బాధలు ఏదైనా లోపల పెట్టుకున్నట్లే ఉంటాయి. అందుకనే మనం ఏం చేయాలంటే మీ ఫ్రెండ్కే కానీ ఎవరికే కానీ చెప్పుకోవాలి. చెప్పుకోవడం వల్ల మీ ప్రాబ్లమ్స్ అనేది నిజంగా అంటే తీరకున్నా కూడా ఒక ఎమోషనల్ బ్యాగేజ్ అనేది ఉంటలేదు, ఏదో కొద్దిగా రిలీఫ్మెంట్ అనేది దొరుకుతుంది. సో దానివల్ల మీకు ఓవర్ థింకింగ్ అనేది అవ్వదు ఇలా ఏదైనా ఉంటే చెప్పుకోవడం వల్ల. సో ఇంకొకటి సిక్స్త్ పాయింట్ ఏంటి అంటే లాస్ట్ పాయింట్ ఫ్రెండ్స్, ఇదే. మన మైండ్ అనేది ఎప్పుడే కానీ వరి అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మన మైండ్ ఎప్పుడు ఒక క్లియర్ డైరెక్షన్ ఇవ్వనప్పుడు ఏమవుతుందంటే అది దేని గురించి అలా ఆలోచించాలో తెలియనప్పుడు అది ఏం చేస్తుందంటే అన్నీ ఒకటేసారి తీసుకుని వచ్చి మనం ముందలు పెడుతుంది. మనం ముందలు పెట్టినప్పుడే మనం చాలా ఎక్కువ అంటే వరి అవుతాం. సో అందుకని మీరు ఒక హ్యాబిట్ అనేది ఫాలో అవ్వాలి. డైలీ హ్యాబిట్ లేదంటే ఒక రొటీన్ అనేది ఫాలో అవ్వడం వల్ల మీ మైండ్కి ఒక క్లియర్ డైరెక్షన్ ఇవ్వడం వల్ల అవుతుంది. అది లేక నువ్వు ఏది వేస్ట్ పనులు చేయకుండా ఏదైనా ఒకటే పని మంచి పని పైన ధ్యానం పెట్టడం వల్ల ఇంప్రూవ్మెంట్ కూడా నీ పర్సనాలిటీ ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుంది, నీ మైండ్కి కూడా ఒక క్లియర్ కట్ ఫోకస్ అనేది దొరుకుతుంది. సో ఇంకొకటి లాస్ట్ పాయింట్, బోనస్ పాయింట్ ఏంటంటే మనం ఎప్పుడే కానీ ప్రజెంట్లో ఉండడానికి ట్రై చేయాలి.
అలా చేయడం వల్ల మనకు ఓవర్ థింకింగ్ ప్రాబ్లం అనేది కూడా మనం డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల రాదు. ఎలా అంటే మనం డైలీ తినేటప్పుడే కానీ, నడిచేటప్పుడే కానీ, మనం ఏ పని చేస్తున్నా కూడా మనం సెన్సేషన్ గురించి కొద్దిగా మనం ఏ సెన్సేషన్స్ వస్తున్నాయి మన బాడీలో అనే దాని గురించి అవేర్ ఉన్నప్పుడు మనం ఓవర్ థింకింగ్ అయ్యే ప్రాబ్లమ్స్ అనేది చాలా తక్కువ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమైనా నచ్చితే నా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ అనేది తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను ఇంకొక టాపిక్ గురించి చెప్తా. అంతవరకు బాయ్.